అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత 5 సంవత్సరాలుగా ఉద్యోగం, ఉపాధి, ఎటువంటి జీవన ప్రమాణాలు పెరగకపోవడం, ఇటువంటి అన్నీ కూడా పెద్ద సమస్యలుగా ఈరోజు ఉన్నాయని మనందరికీ తెలిసిన విషయమే. అయితే ముఖ్యంగా ఉద్యోగం, ఉపాధి అనేది అత్యంత కీలకమైన విషయాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. గత 5 సంవత్సరాలుగా ఎక్కడా కూడా ఒక ఉద్యోగం ఇచ్చిన దాఖలాలు లేవు. ఒక వాలంటీర్ ఉద్యోగం తప్ప వేరే వాళ్ళకి నైపుణ్యానికి సంబంధించినటువంటి ఏ ఉద్యోగం కూడా ఈ రోజు వరకు ఏ యువతకు కానీ ఎవరికి రాలేదన్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ విషయాన్ని ఇప్పటివరకు ప్రతిపక్షాలు లేకపోతే ప్రభుత్వ వ్యతిరేకతగా ఎవరుంటారో వాళ్ళు చెప్పడం కాదు. అయితే ఒక సంస్థ, రాజకీయాలకు ఎటువంటి లేని సంస్థ కూడా దీన్ని ఇది నిజం అనే విషయాన్ని అయితే వాళ్ళు ఇచ్చిన డేటాలో తేటతెల్లమైందని చెప్పాలి. అదేంటంటే HPCL, Hindustan petroleum సంబంధించినటువంటి గ్యాస్ సిలిండర్స్ ఏదైతే ఉంటాయో వాళ్ళు ఒక డేటాను అయితే ఇచ్చారండి. గత 2 సంవత్సరాలుగా గత 2 సంవత్సరాలుగా సుమారు 3 లక్షల కనెక్షన్స్ ఏవైతే గ్యాస్ సిలిండర్ కనెక్షన్స్ ఉంటాయో అవన్నీ కూడా తెలంగాణకి ట్రాన్స్ఫర్ చేయబడ్డాయి అని అయితే వీళ్ళు ఇవ్వడం జరిగింది. అయితే దీనికి అర్థం ఏంటి అని అంటే ఇక్కడ ఉపాధి లేదు, ఇక్కడ భవన నిర్మాణ కార్మికులకి ఇక్కడ ఏది ఒక కన్స్ట్రక్షన్ వర్క్స్ కానీ ఎక్కడైనా ఒక సివిల్ వర్క్స్ కానీ ఏమీ జరగట్లేదు. కాబట్టి వీళ్ళు అక్కడికి ట్రాన్స్ఫర్ అవడం, అక్కడ హైదరాబాద్కి సంబంధించినటువంటి రియల్ ఎస్టేట్ రంగం చాలా స్పీడ్గా ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళిపోవడం జరిగింది. ఇకపోతే యువత ఎవరైతే ఉన్నారో ఉద్యోగం కోసం వెయిట్ చేస్తూ డిఎస్సీలు వస్తాయి, జాబ్ క్యాలెండర్లు వస్తాయని చెప్పి వెయిట్ చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చిన్న చిన్న ఫ్యామిలీలు అయితే హైదరాబాద్కి షిఫ్ట్ అవ్వడం, అక్కడ దొరికిన ఉద్యోగాన్ని చేస్తూ వాళ్ళ జీవితాన్ని గడపడం, ఇటువంటి మనం నిత్యం చూస్తూనే ఉన్నాం. సో ఈ కారణంగా కూడా గ్యాస్ కనెక్షన్స్ అయితే అక్కడికి షిఫ్ట్ అవ్వడం జరిగింది. ఇది ఇప్పటి వరకు వాళ్ళు చెప్తుంది ఏంటంటే గత 20-30 సంవత్సరాలుగా కూడా ఎప్పుడూ లేదు ఇంత ట్రాన్స్ఫర్ అనేది, ఒక గ్యాస్ కనెక్షన్స్ ఇంత ట్రాన్స్ఫర్ అనేది ఎప్పుడూ ఈ పర్సంటేజ్లో ఇంత లేదు. కనెక్షన్స్ ఎక్కువ ఉండొచ్చు బహుశా, కాకపోతే ఈ పర్సంటేజ్ ఆఫ్లో ఎప్పుడు కూడా పక్క రాష్ట్రాలకు వెళ్ళడం అనేది ఎప్పుడు చూడలేదని వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. దీని అంతటికీ కారణం వైసీపీ ప్రభుత్వం అని ఖచ్చితంగా చెప్పచ్చు. ఎందుకంటే ఇక్కడ సరైన ఉపాధి ఉద్యోగాలు ఉండుంటే ఎవరు పొరుగు రాష్ట్రాలకు వలసపోయే అవకాశం అవసరం కూడా లేదండి. కాకపోతే దీని అంతటికీ కారణం కూడా వైసీపీ ప్రభుత్వమే ఖచ్చితంగా చెప్పాలి. అందరికీ ఇక్కడ ఉపాధి దొరికితే ఇక్కడే ఉండేవారు, వేరే రాష్ట్రాలకు వలస వెళ్ళే అవకాశం లేదు. సో దీన్ని కూడా ఈ డేటాను బట్టి కూడా మనం అర్థం చేసుకోవచ్చు ఏ రకంగా అయితే ఇక్కడ ఎలాంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో నెలకొన్నాయి అనేది యువత అందరూ కూడా ఖచ్చితంగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏదో సంవత్సరానికి ఒకసారి అమ్మఒడేసామా, లేకపోతే మరేదో డబ్బులు అలా ముష్టి కింద పడేసామా, రోజుకు 30 రూపాయలు చొప్పున రోజుకి ఒక మనిషి రోజు బయటికి వెళ్తే ఒక 1000 రూపాయలు సంపాదించుకునే మనిషికి ఒక 30 రూపాయలతో సంవత్సరానికి వేస్తే 18,000 15,000, రోజు లెక్క చూస్తే ఒక 30 రూపాయలతో వాళ్ళని కట్టడి చేయడంతో వాళ్ళ జీవన ప్రమాణాలు ఖచ్చితంగా తగ్గిపోయినాయి. కష్టపడే తత్వం తగ్గిపోయి అడుక్కునే తత్వం ఎక్కువైపోయిందనే చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడు వేస్తాడా అని చెప్పి ఎదురు చూసే చూపులు ఎక్కువైపోయినాయి తప్ప ఏ పని చేసుకుందామనే వాళ్ళు తక్కువగానే ఉన్నారని చెప్పాలి. సో ఈ విధంగా చాలా భయంకరమైన స్థితిలోనే ఆంధ్రప్రదేశ్ ఉందని చెప్పాలి. సో ప్రజలందరూ కూడా ఆలోచించాలి. మీకు రేపొద్దున ఉద్యోగాలు, ఉపాధి, మీ జీవన ప్రమాణాలు పెరిగేటటువంటి ప్రభుత్వానికి మీరు ఖచ్చితంగా ఓటేయాలి. ఈ వైసీపీ ప్రభుత్వాన్ని పరుగులెత్తించాలని చెప్పేసి రాష్ట్రాన్ని వదిలి పరిగెట్టేటట్టు అతపాతాళానికి తొక్కాలని చెప్పి మీరందరూ కూడా ఆలోచన చేయమని అయితే అడుగుతా ఉన్నాను. Thank you.